సహకార సంఘాల ద్వారా రైతులకు మెరుగైన సేవలందించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం వేదిక ఫంక్షన్లో ఎమ్మెల్యే సత్యప్రభ ఆధ్వర్యంలో జరిగిన లింగంపర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు పెంటకోట మోహన్, సభ్యులు ధనికుల అదృష్టధీపుడు వేమగిరి ధనరత్నం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొని లింగంపర్తి సొసైటీ అభివృద్ధికి తమ పూర్తి సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో MP Tangella Uday Srinivas, MLA Varupula Satyaprabha, DCCB chairman Tummala Babu, కూటమి నాయకులు రైతులతో కలిసి నూతన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Varupula Ramakrishna, CBN army coordinator Yala Jagadish, Janasena రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా శివ, కూటమి నాయకులు సింగిలిదేవి సత్యరాజు, అలమండ చలమయ్య, గొల్లపల్లి బుజ్జి, గంటిమల రాజలక్ష్మి, పెదబాబు, దాసం శేషరావు, గొంతుల సురేష్, బ్యాంకు రాజు, నారాయణ స్వామి, లక్ష్మణరావు, లొండలో రాజు, బస్సా ప్రసాద్, కనకరావు, గాబు కృష్ణమూర్తి, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, రామకుర్తి కామేష్, తలపంటి బుజ్జి, గంగిరెడ్ల మణికంఠ, నూకతాట ఈశ్వరుడు, పెంటకోట శ్రీధర్, జగటాపు సూరిబాబు తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు, లింగంపర్తి సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ఉప డైరెక్టర్, రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ దాసం శాస్త్ర గారు, ధర్మవరం పిఎస్సిఎస్ అధ్యక్షులు, జనసేన నాయకులు, వీరిని కూడా వేదిక మీదకి సాదరంగా
ఘనంగా సత్కరిస్తున్నారు. దయచేసి అందరూ కూడా దూరంగా ఉన్న ఫోటోకి దయచేసి.